ఓం అస్మద్గురుభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మీ అందరికీ కూడా కృష్ణాష్టమి సందర్భంగా అనేక అనేక ఆచార్యుల మంగళాశాసనాలు అందిస్తూ, విశేషించి 27వ తారీఖు కృష్ణాష్టమి, దాన్ని శ్రీ జయంతి అని కూడా పిలుస్తుంటారు. కృష్ణుడు అందరికీ కూడా దైవం, సకల దేవతల కంటే ఉత్కృష్టుడు కృష్ణ పరమాత్మ. కృష్ణనల్లాల్ దైవమిల్లై అంటారు ఆళ్వార్లందరూ. కృష్ణుడి కంటే మరో దైవం ఎవరున్నారు అని. కృష్ణ అంటేనే అమితమైన ఆనందాన్ని కలవాడు, ఇచ్చేవాడు. అందుకే కృష్ణ కృష్ణ అనే దానికి నిర్వచనం చెప్తూ మన పెద్దలు కృషిర్భూవాచక శబ్ద నశ్చ నిర్వృతివాచక అంటుంది శాస్త్రం. కృష్ అంటే అమితమైన, నా అంటే ఆనందం, అమితమైన ఆనందాన్ని ఇస్తాట. అంతేకాదు, కృష్ణ అంటే ఎవరు పిలుస్తారో అలాంటి వాళ్ళకి తాను రుణపడిపోతాడట. అందుకే ఆయన పేరులో కృష్ణలో కకార షకారాలు పైన లేకుండా పోయి కిందుండే రుత్వము నత్వము కలిస్తే రుణ. ఈ మాట తానే కృష్ణుడు చెప్పుకున్నాడు శ్రీమద్ భాగవతంలో. మనకి పెద్దలంతా తెలియచేస్తూ ఉంటారు. తాను వెళ్ళే సందర్భంలో వైకుంఠానికి నేనేం చేయలేకపోయానే అయ్యో అని బాధపడ్డట. ఉద్ధవుడు మొదలైన వారంతా అడిగారు, అదేమి స్వామి నువ్వు ఎవరికి ఏం చేయలేదు, ఎందుకు రుణపడ్డావు అని అడిగినప్పుడు, అవును నేను రుణపడ్డానికి గల కారణం ఏమిటో తెలిసిన, ఒకనాడు ఒక స్త్రీ బాధపడింది, కృష్ణ అని నన్ను పిలిచింది, నేను ఆ సందర్భంలో దూరంలో ఉండిపోయాను, ఆవిడికి నేనేం చేయలేకపోయాను. కృష్ణ మాం దూరవాసినం అంటాడు స్వామి. ఇక్కడ కృష్ణ అంటే ద్రౌపది, ఆవిడికి ఏమి ఇవ్వలేదే అని తాను ఎంత బాధపడ్డాడో చూడండి. రుణం ప్రవృద్ధమేమమే హృదయాన్ని నాపసర్పతి, నా హృదయం అంతా రుణగ్రస్తమైపోయింది అని బాధపడ్డాడు స్వామి. అలాంటి కృష్ణుడు తను అన్నీ ఇచ్చి కూడా ఏమి ఇవ్వలేదనుకుంటాడు. ఆయన నామం చెప్పిన వాళ్ళకి రుణపడిపోతాడు. అలాంటి కృష్ణ పరమాత్మ అవతరించినటువంటి రోజు అష్టమి, రోహిణీ నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రం చాలా గొప్పది. పరమాత్మ అవతరించిన నక్షత్రాన్ని దాచిపెట్టేశారట పెద్దలందరూ. ఎందుకంటే యశోదాదేవికి చాలా భయం, ఎక్కడ ఏ ఉపద్రవం జరుగుతుందో, నక్షత్రం తెలిస్తే ఎవరు అభిచారిక హోమం చేస్తారో అని నక్షత్రం చెప్పేవారు కాదట. మరి ఏమండి మీ అబ్బాయి ఎప్పుడు పుట్టాడు, నక్షత్రం ఏమిటి అంటే అత్తత్తిన్ పత్తానాలు అనేవారట. హస్తా నక్షత్రానికి 10 రోజులు అనేవారట. అంటే పైన కింద 10 రోజుల పైకి వెళ్తే శ్రవణ నక్షత్రం, 10 కిందకు వస్తే రోహిణీ నక్షత్రం. దాచిపెట్టేవారు. అందరికీ తెలియదు, తెలియకూడదని. ఎందుకని? కృష్ణుని మీద ప్రేమ, ఆయన్ని రక్షించుకోవాలనే భావన. అలాంటి గొప్ప స్వామి ఈ ముల్లోకాలకి జగద్రక్షకుడు అనేది గోపికలకున్న ప్రేమ చేత ఈయన రక్షకుడు అనేది తెలియలేకపోయింది. అలాంటి స్వామి అవతరించి మనందరికీ కూడా ఆనందాన్ని పంచిపెట్టడానికి అవతరించాడు స్వామి. అందుకే సూర్యుడు సింహరాశిలో ప్రవేశించిన అష్టమి రోహిణి నక్షత్రం, ఈ రెండు మనకి 27వ తారీఖు అంటే రేపు అన్నమాట మనకు వచ్చినాయి. రోహిణి నక్షత్రం దానికంటే ముందున్న నక్షత్రంతో కలవకూడదు. అలాగే అష్టమి కూడా శుద్ధంగా ఉండాలి అంటారు. అష్టమి కూడా ముందున్న సప్తమితో కలవకూడదు. అలా కలిస్తే విద్ధ అనే దోషం ఏర్పడుతుందని మన పంచాంగకర్తలు, మన ఆచార్యులు తెలియచేస్తున్నారు. అందుకని శుద్ధంగా ఉన్నటువంటి అష్టమి కానీ, లేదు శుద్ధంగా ఉన్న రోహిణి కానీ దాన్నే మనం గ్రహిస్తుంటాం. అదే రేపు మనకు ఉంది. అయితే ఏది ఎక్కువగా వ్యాప్తమవుతుందో తిథి కానీ నక్షత్రం కానీ తర్వాత రోజుకి ఏది ఉంటే దాన్నే చేసుకోవాలి. ఒకవేళ అష్టమి తర్వాత రోజు ఎక్కువ ఉంది, రోహిణి లేదు, అయినప్పుడు అష్టమే చేస్తాం. ఒకవేళ అష్టమి తక్కువ ఉంది, రోహిణి నక్షత్రమే ఎక్కువగా ఉంది, దాన్నే చేస్తాం. మాకు ఈ గొడవంతా ఎందుకు అనుకుంటామా, మన ఆచార్యులు చెప్పిన రోజు చేసుకుంటాం. అందువల్ల కృష్ణాష్టమి 27వ తారీఖు మనందరం సకల వైష్ణవ క్షేత్రాల్లో ఆచరిస్తాం కనుక దాన్ని మనందరం చేసుకుంటాం. ఈరోజు చేసేవారు కూడా చాలామంది ఉన్నారు. 2 రోజులు స్వామికి భోజనాలు ప్రసాదాలు పెట్టడం తప్పేం కాదు కదా. ప్రతిరోజు కృష్ణుని ఉత్సవం చేసుకోవచ్చు అంటుంటారు జీయర్ స్వామి వారు. అటువంటి ఉత్సవాన్ని మనందరం కూడా వైభవంగా జరుపుకుందాం. తతోఖిల జగత్పద్మ బోధాయాచ్యుత భానున దేవకీ పూర్వసంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మన అని కీర్తిస్తారు పెద్దలు. సూర్యుడు తూర్పున ఉదయించి తన వెలుగుతో చీకట్లన్నీ పారద్రోలుతాడు, అన్ని పద్మాలు వికసిస్తుంటాయట. అలాగే కృష్ణుడు కూడా అచ్యుత భానుడు అని పేరు. ఈయన ఒక సూర్యుడే. మరి ఈ సూర్యుడు ఎక్కడ ఉదయించాడు? దేవకీ పూర్వ సంధ్యాయాం, దేవకీదేవి అనేటటువంటి తూర్పున ఉదయించేట ఈ అచ్యుత భానుడు. ఈయన అలా ఉదయించడం వల్ల ఏం జరిగింది? సకల లోకాలనే పద్మాలు వికసించేట ఈ స్వామి రాగానే. తతోఖిల జగత్ పద్మ, సమస్త లోకాలు ఉదయిస్తాయట కృష్ణుడు అవతరించాక. అలాంటి స్వామి అవతార మహోత్సవం ఈ సందర్భంగా ఒక తనియను కూడా మనం చదువుకుందాం. సింహమాసే అసితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం.
ఈ శ్లోకాన్ని చదువుకోండి. కృష్ణాష్టమి రోజున ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండాలి. ఓపిక లేని వాళ్ళు, అనారోగ్యగ్రస్తులు ఎవరైనా ఉంటే కాస్త ఏమైనా పలహారాలు లాంటివి, పళ్ళు లాంటివి తీసుకోవచ్చు. ఓపిక ఉంది, చక్కగా దృఢంగా ఉండగలం, కృష్ణుడి మీద ప్రేమ ఉంది అన్నవాళ్ళు ఉపవాసం ఉండి సాయంకాలం కృష్ణుడికి అభిషేకం చేసుకొని ఉయ్యాలలో స్వామి నుంచి కృష్ణాష్టకాన్ని మనం చదువుకుంటాం. దాంతోపాటుగా కృష్ణావిర్భావ ఘట్టం దశమ స్కంధంలో 4వ అధ్యాయం మనకు ఉంటుంది. అవసరమైతే దాన్ని చదువుకోగలిగే శక్తి ఉంటే చదువుకోవచ్చు. లేదు ఈ రెండు శ్లోకాలను అనుసంధానం చేస్తూ హారతిచ్చి కృష్ణాష్టోత్తరాన్ని చెప్పుకుని మనం కృష్ణుని కోసం తయారు చేసిన పిండి పదార్థాలు, పిండి వంటలు అవన్నింటినీ స్వామికి నివేదన చేసి మంగళాశాసనం చేసుకుని స్వామికి రక్ష పెట్టి తీర్థప్రసాదాలు స్వీకరిస్తాం. కృష్ణుని భజనలు, పాటలు అన్నింటినీ కీర్తిస్తూ కృష్ణుని వైభవాన్ని అందరం కలిసి తెలుసుకుంటాం అన్నమాట. ఇలా కృష్ణాష్టమిని చేసుకోవడం అనేది ఒక పరిపాటి. మనందరం కూడా అలాగే కృష్ణాష్టమి చేసుకుందాం. మనందరి ఇళ్లల్లోనూ కృష్ణుని అడుగులు అలా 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 వేస్తూ ముగ్గులతో పెట్టుకోవడం అనేది ఒక ఆచారం. అందరి ఇళ్లలో దీపాలు పెట్టుకుంటారు, కృష్ణుడు మన ఇంటికి వస్తున్నాడు అని. అలా ఎవరు ఆచరిస్తారో వారింటికి తప్పకుండా కృష్ణుడు వస్తాడు. మరి మన ఇంటికి కృష్ణుడు రావాలి కదా. కృష్ణుడు ఎవరింట్లో ఉంటే వారికి ఆనందం, ఎవరి శరీరంలో ఉంటే వాడికి పరమానందం. అందుకే మనం ఏ పని చేస్తున్నా కృష్ణార్పణం కృష్ణార్పణం అంటూ భగవదర్పణ బుద్ధితో పనులు చేయమని కృష్ణుడు చెప్పాడు. ఆ పనిని చేస్తూ ముందుకు సాగుదాం. ఆ బలాన్ని కృష్ణుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ కృష్ణం వందే జగద్గురు. జై శ్రీమన్నారాయణ.